కాపులకు రిజర్వేషన్స్ కల్పించాలంటూ మాజీ మంత్రి, కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం ఏపీలో పోరాటం చేస్తున్న విషయం తెలిసిందే. గత ఎన్నికల్లో కాపులను బీసీలో కలుపుతానంటూ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని నెరవేర్చాలంటూ టీడీపీ సర్కార్పై వ్యతిరేకంగా ఏపీలో కాపు ఉద్యమం ప్రారంభించారు మాజీ మంత్రి ముద్రగడ. అయితే కాపు ఉద్యమాన్ని అణగదొక్కేందుకు శతవిధాల ప్రయత్నాలు చేస్తున్నారు సీఎం చంద్రబాబు. దీనిలో భాగంగా ముద్రగడపై అక్రమంగా కేసులు బనాయించి కాపు ఉద్యమాన్ని నిర్వీర్యం చేయాలని సీఎం, అదేవిధంగా ప్రభుత్వం కుట్రలు చేస్తోంది. ముద్రగడ చేస్తున్న కాపు ఉద్యమానికి ఏపీ ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా మద్దతు తెలుపుతోంది. బుధవారం ముద్రగడ హౌస్ అరెస్టుకు నిరసనగా ఏపీ ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేశారు. ఈ క్రమంలో తాజాగా ఓ వార్త ఏపీ పాలిటిక్స్ లో హాట్ టాపిక్ గా మారింది. త్వరలో ముద్రగడ పద్మనాభం వైసీపీలోకి చేరతారని జోరుగా ప్రచారం జరుగుతోంది. ఆగస్టు ఇరవై మూడున ఆయన వైసీపీ తీర్థం పుచ్చుకోనున్నారనే వార్తలు తూర్పుగోదావరి జిల్లా అంతా వ్యాపిస్తున్నాయి. తూర్పుగోదావరి జిల్లా కోనసీమ ప్రాంతమైన అమలాపురంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి జగన్ సమక్షంలో ముద్రగడ వైసీపీ కండువా కప్పుకోనున్నారనే సమాచారం అందుతోంది. ఆయన వైసీపీలో చేరితే అమలాపురం, కాకినాడ లేదా రాజమండ్రి నుంచి ఎంపీగా బరిలోకి దించాలని జగన్ ఆలోచిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. తూర్పుగోదావరి జిల్లాలో కాపులు ఎక్కువగా ఉన్న ఈ సెగ్మెంట్లలో ఏదో ఒక చోట నుంచి ఎంపీగా బరిలోకి దిగుతారనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అయితే ముద్రగడ వైసీపీలో చేరతారని ఎప్పటి నుంచో ప్రచారం జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో వైసీపీ ఎంట్రీకి జగన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని, ఆయన వైసీపీలోకి చేరడం ఖాయమనే వార్తలు జిల్లాలో హాట్ టాపిక్గా మారాయి. ఆయనతో పాటు జిల్లాకు చెందిన మాజీ ఎంపీ హర్షకుమార్ కూడా వైసీపీలోకి ఎంట్రీ ఇస్తారనే వార్తలు జోరుగా వినిపిస్తున్నాయి కోనసీమ అంతా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.